తెలంగాణ ఉద్యమం తర్వాత ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో బీసీ ఉద్యమం ముందుకొస్తుంది. నా పేరు Allampally Ramkoti, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. రాష్ట్రంలో బీసీలకు, బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజులు, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టల్ వసతులు, నిరుద్యోగుల కొరత, రకరకాల ఉద్యమాలు నడుస్తున్నప్పటికీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలకు పార్లమెంట్ కావాలి, బీసీలకు అసెంబ్లీ కావాలి. అప్పుడైతేనే మనం తినే తిండి మీద, తాగే నీరు మీద, కట్టే బట్ట మీద, నడిచే రోడ్డు మీద, మాట్లాడే మైకు మీద, ప్రతి దాని మీద కడుతున్నటువంటి పన్నుల బడ్జెట్ లెక్కింపు ఎక్కడైతుంది? అసెంబ్లీలో అవుతుంది. ఇవన్నీ పన్నుల లెక్కింపు ఎక్కడైతుంది? పార్లమెంట్లో అవుతుంది. మనమేమో నీళ్ళ బాటిళ్ళ కాడ, ఇస్తరాకుల కాడ, ఛాయకప్పుల కాడ, ఇంకా చిన్న చిన్న లోన్ల కాడ, చిన్న చిన్న పదవుల కాడ మనం గొడవలు పడుతుంటే అసెంబ్లీలో వాటాలు వాళ్ళు పంచుకుంటూ ఉన్నారు. గతంలో పంచుకున్నటువంటి వాళ్ళ వాటా కంటే నేను ఎక్కువ పంచుకోవాలనేటటువంటి విధానంతో ఎమ్మెల్యేలు అవుతున్నారు. నేను ఈ ఎమ్మెల్యేలకు చెప్తున్నా, అరే ఎమ్మెల్యేలారా, అరే ఎంపీలారా, అరే ముఖ్యమంత్రులారా, అరే ప్రధానమంత్రులారా, గాడిద కొడుకులారా, దున్నపోతులారా, అర్థం చేసుకోండి మీరు. ఇవాళ ప్రజలు ఓటేసింది నీ అభివృద్ధి కోసం కాదు, ప్రజలు ఓటేసింది నీ డెవలప్మెంట్ కోసం కాదు, మా కష్టాలు మా కన్నీళ్ళు ఏమన్నా తూడుస్తారేమనేటటువంటి ఆలోచనతోటి నీకు ఓటేసారు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు అసెంబ్లీలోకి పోయి నీకు, నీ కుటుంబీకులకు, నీ భార్య పిల్లలకు, నీ బంధుమిత్రులకు, నీ తరతరాలకు పది పది తరాలకు సంబంధించినటువంటి ప్రాపర్టీలు సంపాదించుకుంటా ఉన్నావు. కానీ నేను చెప్తా ఉన్నా, ఈ మనిషి జీవితం ప్రత్యేక మీ ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నా, మనిషి జీవితం వంద సంవత్సరాల అద్దె జీవితం. ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి, ఐదు సంవత్సరాల ఎమ్మెల్యే పదవి, ఐదు సంవత్సరాల ఎంపీ పదవి, ఐదు సంవత్సరాల సీఎం పదవి, ఐదు సంవత్సరాల పిఎం పదవి శాశ్వతం కాదు. అందుకే మేము చెప్తా ఉన్నాం, మనిషి పుట్టినప్పటి నుండి కాలం చెల్లేంత వరకు కూడా అందరూ తల్లి కడుపులో నుంచి పుట్టేటప్పుడు బట్టలు లేకుండానే పుడతారు. మీకు వందల వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ పేదవాడికి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, తాగడానికి నీరు, కట్టడానికి బట్ట, ఉండడానికి ఒక నివాసం లేనటువంటి పరిస్థితి ఎందుకు నెలకొన్నది? మీ దున్నపోతులకు ఓట్లేసినందుకే. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఆకలి ఉన్నవానికి ఆకలి బాధ తెలుస్తుంది, పేదరికంలో ఉన్నవానికి పేదల కష్టాలు తెలుస్తాయి. కష్ట సుఖాలు తెలిసినటువంటి అట్టడుగున్నటువంటి బడుగు బలహీన వర్గాలలో ఇవాళ ప్రధానమైనటువంటి మెజార్టీ ప్రజలు ఎవరయ్యా అంటే అది బీసీలు. బీసీలకు రాజ్యాధికారం వస్తే అసలు ఎస్సీలు, అటు ఎస్టీలు, ఇటు మైనార్టీలు, అటు ఈబీసీలు, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్, బ్యాక్వర్డ్ క్లాసులు వాళ్ళు కూడా బ్రాహ్మణులు, చౌదరులు, వెలమలు, కమ్మలు, రెడ్లు, కోమట్లు వీళ్ళలో కూడా పేదరికం ఉంది. ఈ పేదరికాన్ని కూడా చవి చూడట్లేము ఈ ఈ దొంగలు, ఈ పెద్ద కులాలు. అంటే మీరు అసెంబ్లీకి పోయిన తర్వాత మీ కులాల పేర్లు చెప్పుకొని మీరు అసెంబ్లీకి పోతున్నారు, పార్లమెంట్కి పోతున్నారు తప్ప కానీ ఏ రోజు కూడా మీ కులాలను కూడా చూ చూసేటటువంటి పరిస్థితి లేదన్న సంగతి నేను ఈ విధానం మీకు తెలియజేస్తా ఉన్నా. అందుకే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం అనేటటువంటి దాన్ని కూడా నిన్న మొన్న కొత్త దేవుడు అనేటటువంటి వాళ్ళు, బీసీలలో డిస్టర్బ్ చేసేటటువంటి వాళ్ళు, బీసీలకు ఏం పని చేయకపోయినా, బీసీలకు స్కాలర్షిప్ ఇప్పించకపోయినా, ఫీజులు ఇప్పించకపోయినా, ఫీజు రింబర్స్మెంట్కి ఇప్పించకపోయినా, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం చేయకపోయినా, ఒక్కసారి కూడా ఢిల్లీ పార్లమెంటు ముట్టడి చేయకపోయినా, ఒక్కసారి కూడా అసెంబ్లీ ముట్టడి చేయకపోయినా, ఒక్కరోజు బీసీల కోసం దీక్ష కూర్చోకపోయినా, బీసీ సమస్యలు ఏమి పోరాటం చేయకుండానే బీసీల రాజ్యాధికారం తీసుకొస్తా అని చెప్పేసి చాలామంది విర్రవీగుతున్నారు. ఈ విర్రవీగుడుతనం అనేటటువంటి శాశ్వతం కాదు బ్రదర్. మీకు చెప్తా ఉన్నా, ఎప్పుడు కూడా పొంగిన పాలు పొయ్యి పాలు అవుతాయి, అధికంగా వంగకూడదు. బీసీలలో చాలామంది అమాయకత్వం, అజ్ఞానం, పేదరికం, దోపిడీ, పీడన, వివక్షత కింద నలిగిపోతున్నట్టు అంటే అశేష కోట్లాది ప్రజలకు, లక్షలాది ప్రజలకు ఏ ఒక్కరోజు కూడా ఉద్యమం చేయకుండా రాజ్యాధికారం వస్తుంది అని చెప్పేసి వండిపెట్టిన కుండ మీద పెత్తనం చేయడం అనేటటువంటి సరైన విధానం కాదని చెప్పేసి కొందరు బీసీ దొంగ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా. బీసీల కోసం పనిచేయి, బీసీలను నచ్చే విధంగా చేయి. బీసీలు అవేర్నెస్ అయ్యే ముందల, బీసీలు ఒక ఉమ్మడిగా అయ్యే ముందల బీసీలలో దున్నపోతు పడింది, పంది పడింది, దీంట్లో వండిన కుండల బలి పడింది అని చెప్పేసి బీసీలను తినడానికి వచ్చినటువంటి ముద్ద నోటికి వచ్చే సమయంలో మీరు డిస్టర్బ్ చేసిందంటే బీసీల ఉసురు పుట్టి కొట్టుకపోతారని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, ఇవాళ జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు ఉన్నారు. ఆయన నలభై ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తూ ఉన్నాడు. పేద పిల్లల కోసం అనేక త్యాగాలు చేసిండు. ఆయన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళను కులం అడగలే, మతం అడగలే, ప్రాంతం అడగలే, డబ్బు, సంపద, అధికారం కాలిగోటితో సమానంగా చూసిండు. అటువంటి నాయకులను బీసీ అటువంటి నాయకులను నమ్ముతారు. అటువంటి నాయకులను అంటిపెట్టుకొని జాతి కోసం సర్వస్వం త్యాగం చేసినటువంటి మన ఇప్పుడు మన అనంతుల రామూర్తి గౌడ్, ఇప్పటి దగ్గర మనం మాట్లాడినటువంటి వ్యక్తి, మన అల్లంపల్లి రామకోటి నా పేరు. ఇలా జాతి కోసం ఇరవై ఏడు సంవత్సరాలు త్యాగం చేసినాం. ఇటువంటి త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు జాతి మొత్తం చూసింది, ప్రతి మండలం చూసింది, ప్రతి గ్రామం చూసింది, రెండు రాష్ట్రాలు చూసినాయి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో మేము ఎంత పోరాటం చేస్తున్నాం, ఇలా అన్నిటి కూడా త్యాగం చేసి మేము పోరాటం చేస్తున్నటువంటి ఈ పోరాటం నీవు కాదు చూసేది, ప్రజలు చూస్తున్నారు. సాక్షాత్గా ప్రజలు తీర్పిచ్చేటటువంటి సమయం దగ్గరలో ఉందని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.